సార్, మీరు కౌన్సిలింగ్ అన్నారు కాబట్టి ఆహ్, ఈ వివాహ వ్యవస్థలో చాలా మంది ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు పెళ్ళికి రెడీగా ఉన్నా కూడా అబ్బాయిలు పెళ్లి చేసుకోవడానికి భయపడుతున్నారట. ఎందుకు అంటే పెళ్ళైన తర్వాత ఏదైనా చిన్న ఇష్యూ అయినా అమ్మాయిలు కేసులు పెట్టేయటం, లేదంటే డివోర్స్ దాకా వెళ్ళేసి వాళ్ళ ఆస్తులంతా లాక్కోవటం, ఇలా ఎన్నో ఉన్నాయి అని అబ్బాయిలు అసలు పెళ్ళి అంటే దూరం వెళ్ళిపోతున్నారు. దానికి అమ్మాయి, అమ్మాయి వాళ్ళ మదర్ ఎస్పెషల్లీ ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తూ ఉంటారు అని ఆహ్, చాలా మంది అంటున్నారు సార్. ఇప్పుడు ఇప్పుడున్న అంటే అది ఒక పది, పదిహేను సంవత్సరాల క్రితం అయితే అగ్రీడ్. అమ్మాయిలు డిగ్రీ వరకు చదువుకొని పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు. ఓకే. మదర్ ఇన్‌ఫ్లూయెన్స్ ఉండొచ్చు అని. ఇప్పుడు అమ్మాయిలు ఉద్యోగాలు చేస్తున్నారు. ఇండిపెండెంట్‌గా బ్రతుకుతున్నారు కదా! మరి ఇప్పుడున్న కరెంట్ సినారియోలో అలా ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యి డివోర్స్‌లు అవుతున్నాయి అంటారా?
ఇప్పుడు ప్రధానంగా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీరు ఇవ్వడమే ఒక రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు.
<chuckles>
అమ్మాయిలు పెళ్ళికి సిద్ధంగా ఉన్నారు, అబ్బాయిలు పెళ్ళికి సిద్ధంగా లేరు due to this harassment cases అని మీరు చెప్పారు కదా.
ఆ!
వాస్తవానికి అమ్మాయిలు పెళ్ళికి సిద్ధంగా లేరు ఎక్కడ కూడా.
ఓకే.
ఎందుకంటే బీయింగ్ ఏ నేను సోషల్ లైఫ్లో ఉంటా, రోజుకు కొన్ని వందల కేసులు, అట్లీస్ట్ రోజుకు కొంత కేసులు వస్తున్నాయి నా దగ్గరికి.
హ్మ్.
చూస్తా కదా, అమ్మాయిలు ఎక్కడ కూడా పెళ్ళికి సిద్ధంగా లేరు.
హ్మ్.
ఎందుకంటే they don't want. ఇప్పుడు ఇప్పుడు రిలేషన్షిప్ ఎట్లయిపోయిందంటే ఏ అమ్మాయి అయినా కూడా సేఫ్టీ, సెక్యూరిటీ, కంఫర్ట్ తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ఇంతకుముందు మన పెళ్లి వ్యవస్థలో ఏముంటుండే అంటే అమ్మాయి హౌస్ వైఫ్ ఉంటుండే, అమ్మాయిలు తక్కువ చదువుకుంటుండే.
హ్మ్.
ఈ చదువుకున్నప్పుడు ఏంటంటే పెళ్లి చేసినప్పుడు ఏంటంటే అమ్మాయికి అక్కడ అప్పుడు ఆ డ్యూటీ ఏంది, భర్తని మంచిగా చూసుకొని, అత్తమామల్ని మంచిగా చూసుకొని, మంచిగా వండి పెట్టుకొని, ఇల్లంతా క్లీన్ చేసుకొని ప్రశాంతంగా ఉంటుండే.
అవును.
సో అప్పుడు అమ్మాయికి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేక భర్త మీద ఆధారపడుతుండే.
అవును.
ఓకే, ఇప్పుడు అమ్మాయిలకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు పని చేయగలుగుతున్నారు, వాళ్ళు సంపాదించుకోగలుగుతున్నారు, వాళ్ళు ప్రపంచం మొత్తం తిరుగుతున్నారు, వాళ్ళు ఎక్కడికైనా మగవాళ్ళతో సమానంగా వాళ్ళు అన్ని పనులు చేస్తున్నారు. ఈ మగవాళ్ళతో సమానంగా ఎప్పుడైతే అన్ని పనులు చేస్తున్నారో, ఈ రిలేషన్షిప్లోకి వచ్చినప్పుడు మనం ఏమంటాం, పొజెసివ్నెస్ కానీ లేదా డామినేషన్ కానీ వీళ్ళు భరిస్తలేరు ఇప్పుడు అమ్మాయిలు సీరియస్గా భరిస్తలేరు.
అంతే కదా సార్. ఎందుకు భరించాలి?
అదే అంటున్నా నేను, భరిస్తలేరు. నాకేం తక్కువైంది, నేను సంపాదించుకుంటున్నా కదా, నువ్వెవడు పోయి నా మీద డామినేషన్ చేస్తానికి అంటున్నారు.
<chuckles> హ్మ్.
దే దే ఇంత డిస్కంఫర్ట్ అయినా డైవర్స్ అంటున్నారు హస్బెండ్తోని, ఇంత డిస్కంఫర్ట్ అయినా కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక వాళ్ళకు ఒక రకమైన కాన్ఫిడెన్స్ లెవెల్స్, వాళ్ళు హై ఎండ్ ఎర్నింగ్ చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నారు, ఇప్పుడు నైట్లు అన్నీ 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 చేస్తున్నారు వాళ్ళు.
రైట్.
సో వాళ్ళు బేసిక్గా మనం ఖచ్చితంగా చెప్పాలంటే ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో, ఎందుకంటే నేను ఇప్పుడున్న జనరేషన్ చాలా గమనించిన కాబట్టి, ఎందుకు పెళ్ళి, ఏం అవసరం అంటే అడుగుతున్నారు. ఏముంది సార్, మేము సంపాదించుకుంటున్నాం, మాకు కెరీర్ ఉంది, ఇవాళ ఇక్కడ ఉంటా, రేపు అమెరికాలో ఉంటా, లేకపోతే రేపు సింగపూర్లో ఉంటా, ఈ పెళ్లి దాంట్లోకి వెళ్ళిపోయి ఆ పిల్లల్ని కనుక్కుంటే ఏడుంటాం సార్ అంటున్నారు డైరెక్ట్.
ఓకే.
వాడు వచ్చి డామినేషన్ చేస్తాడు, అత్త మామకు సలాం పెట్టాలా, నమస్కారం పెట్టాలా, పండగలు పబ్బాలు, ఈ స్వేచ్ఛలే జీవితం ఎందుకు సార్ అని అంటున్నారు డైరెక్ట్.
<chuckles>
I ఇన్ రీసెంట్ డేస్ నేను చాలా మంది అమ్మాయిలు చూసిన, instead of instead of marrying a person they are prefer for relationship.
కానీ హ్మ్. హ్మ్. Live in అంటున్నారా మీరు?
Live in అనొచ్చు, లివ్ ఇన్ నార్మల్.
నార్మల్ ప్రేమ అనే పేరుతో ఒక రిలేషన్‌షిప్.
ఇప్పుడు ఇంకా మీకు ఖచ్చితంగా చెప్పాలంటే అసలు దీనిపైన నేను ఎప్పటి నుంచి చెప్పదలుచుకున్నా, ఈ మధ్య ట్రెండింగ్ టాపిక్ ఏంది అంటే సిచ్యువేషన్షిప్ అంట.
ఆ! సిట్యుయేషన్‌షిప్ అవును.
రిలేషన్షిప్ వెళ్ళిపోయింది, సిచ్యువేషన్షిప్కి వచ్చేసారు అందరూ.
అవును. సార్ హ్మ్. సిట్యుయేషన్‌షిప్ అంటే తెలియని వాళ్ళకి ఒకసారి.
సిచ్యువేషన్షిప్ అంటే ఏంటంటే ఒక ఆడ ఒక మొగ ఏదో ఒక అవసరం కోసం కొంతకాలం రిలేషన్షిప్ ఉండటమే సిచ్యువేషన్షిప్. ఖతం అయిపోయింది story.
యెస్. Correct.
Long term relationship వెళ్ళిపోయినాయి. ఇంకా there is long term relationship.
హ్మ్.
ఇంతకుముందు నా చిన్నప్పుడు ఏంటంటే ఒకళ్ళు ప్రేమిస్తే జీవితాంతం వానే ప్రేమించాలి, ఇంకా కొట్టుకోనైనా తిట్టుకోనైనా వానితోనే ఉండిపోవాలి తప్ప ఇక వాడు ఇల్లు కొట్టుకుంటూ కలిసిపోడు, కౌన్సిలింగ్లు ఇవే ఉన్నాయి.
అవును.
ఇప్పుడున్న యూత్ ఎంత క్లారిటీ ఉన్నారంటే ఎంత క్లారిటీ ఉన్నారంటే సిచ్యువేషన్షిప్ అంతే సింపుల్. వాళ్ళు కూర్చొని సిచ్యువేషన్షిప్ ఏంది, ఓ కొంతకాలం మన రిలేషన్షిప్లో ఉందాం ఫర్ ఒక పర్పస్కి అంతే, సమ్ పర్టికులర్ పర్పస్ అంతే.
రైట్. హ్మ్.
రీసెంట్గా ఒక ఒక కేసు కూడా వచ్చింది మా దగ్గరికి. ఆ అమ్మాయికి ఇద్దరు ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. నేను అన్న ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదమ్మా, మళ్ళీ కొత్తడు ఎందుకంటే సార్ వాడు సిచ్యువేషన్షిప్ సార్ అంటారు. What is the meaning of situationship అంటే ఓ పర్టికులర్ పని కోసమే పెట్టుకుంటాం అంతే. అంటే అబ్బాయిలు అట్నే ఉన్నారు, అమ్మాయిలు అట్నే ఉన్నారు, అందరూ అట్నే ఉన్నారు.
అంతే. అదే. అదే.
ఈ రిలేషన్షిప్ నుంచి సిచ్యువేషన్షిప్ వచ్చేసింది లైఫ్.
హ్మ్. కరెక్ట్. సార్ పెళ్లి అంటే డివోర్స్ దానికొక పద్ధతుంది. సర్టిఫికేట్స్ ఉంటాయి. రిజిస్ట్రేషన్ ఉంటుంది. అన్నీ ఉంటాయి. అయితే ఇప్పుడు మీరన్న సిట్యుయేషన్‌షిప్ నిజంగానే అదే అడ్వాన్స్డ్ కైండ్ ఆఫ్ థింగ్. ఈ రెండి <laughs> ఆల్రెడీ ఉంది.
అడ్వాన్స్ లేదు అది, ఆల్రెడీ మార్కెట్లో ఉంది.
<laughs> మరి <laughs>
జనాలు అవైలబుల్ వల్ల అడ్వాన్స్ అనుకుంటారు దాన్ని. అడ్వాన్స్ ఎక్కడిది అసలు? అడ్వాన్స్ అంటే ఇప్పుడు అందరు సిచ్యువేషన్షిప్లే ఉన్నారు, రిలేషన్షిప్స్ లేవు. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను దానిపైన నేను ఎంత ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ చేస్తా, ఈ దేశంలో రైట్ now relationships లేవు, హండ్రెడ్ పర్సెంట్ సిచ్యువేషన్షిప్సే ఉన్నాయి అంతే.
ఆ! మరి లివ్ ఇన్ రిలేషన్‌షిప్స్ ఏంటి సార్ వీటికి?
లివ్ ఇన్ రిలేషన్షిప్ ఇప్పుడు మీకు ఒకప్పుడు మనం టెస్ట్ మ్యాచ్ చూస్తుండే, అది రిలేషన్షిప్. అక్కడ నుంచి వన్ డేకి వచ్చినాం, వన్ డే నుంచి ఇప్పుడు ట్వంటీకి వచ్చినాం, ఇంకో కొన్ని రోజులతో ఫైవ్ అవర్స్ మ్యాచ్ పెడతారు, రఫ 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 ఫైవ్ అవర్స్ నుంచి వెళ్ళిపోతారు. అట్లా సిచ్యువేషన్స్ తయారైపోయినాయి. లివ్ ఇన్ రిలేషన్షిప్ ఏం లేదు దాంట్లో.
ఓకే.
లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఇప్పుడు దీంట్లో రెండు అంశాలు ఏముంటాయి అంటే, ఇంతకుముందు మైగ్రేషన్ పెరిగిపోయింది బాగా ఫస్ట్.
హ్మ్.
ఇంతకుముందు అంటే కుటుంబం అంతా ఒక దగ్గర ఉండి ఒక ఊర్లో ఉండి వాడు ఏ ఎంత పోయినా ఒక టెన్ కిలోమీటర్స్ పోయి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చే వచ్చేస్తున్న అంతే.
అవును.
ఇప్పుడు మైగ్రేషన్ ఎట్లా పెరిగిందంటే చిన్నపిల్ల కాలం చిన్నపిల్లల నుంచి మనం తీసుకెళ్ళి మనం స్కూల్లో బోర్డింగ్ స్కూల్లోనో లేకపోతే వేరే స్కూళ్ళల్లో డే స్కూల్స్ ఉంటాయి కదా, దాంట్లో వేసేస్తున్నాం మనం పిల్లల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మైగ్రేషన్ అనేది ఒక వ్యక్తి ఎక్కడ కూడా ఒక స్థిరంగా ఉండడం లేదు. జాబ్ కోసం కావచ్చు, కెరియర్ కోసం కావచ్చు, లేదా చదువు కోసం కావచ్చు, ఏదైనా మైగ్రేషన్ అయిపోతున్నాడు బాగా.
అవును.
ఈ మైగ్రేషన్ అయ్యే క్రమంలో ఏమవుతుందంటే పిల్లల మీద తల్లిదండ్రులకు అజమాయిషి అంటూ ఉండక ఉండటం లేదు. ఉండకపోవటం వల్ల ఏంటంటే ఈ కలిసి నివసించడం అనేది ఒక కొత్త కాన్సెప్టే. పెళ్లి కాకుండా కలిసి నివసించడం అనేది ఒక కొత్త కాన్సెప్టే. మనం లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటాం దాన్ని.